అడుగుతున్నారు, పిల్లలారా తినటానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. శిష్యులు అంటున్నారు, రాత్రంతా కష్టపడ్డాం సార్, ఒక్క చేప కూడా దొరకలేదు. ఏం దొరకలేదంట? ఒక్క చేప కూడా దొరకలేదు అన్నారు. అయితే కుడి ప్రక్కన వల వేయండి అన్నారు. ఎవరు చెప్పాలి? యేసయ్య. కుడి ప్రక్కన వల వేయండి అన్నారు. రాత్రంతా వేసామని చెప్తున్నాం కదయ్యా, మళ్ళీ కుడి ప్రక్కన వల వేయమంటావేంటి అంటున్నారు శిష్యులు. నిజంగా యేసయ్య ఎంత ఏడ్చుంటారు శిష్యులు చూసి. ఎక్కడ కూడా వాళ్ళకి నమ్మకం అనేది రావట్లేదు యేసయ్య లేచారంటే. ఎన్ని గుర్తులు చెప్తున్నా సరే వారికి జ్ఞాపకం రావట్లేదు. ఎంత ఆత్మలో బలహీనులుగా ఉన్నారో చూడండి, భయంతో ఆందోళనతో. యేసయ్యని చంపినటువంటి యూదులు మమ్మల్ని కూడా ఎక్కడ చంపేస్తారో ఇంకా భయంతోనే వణికిపోతున్నారు. యేసయ్య ఎన్ని అద్భుతాలు చేస్తున్నా వాళ్ళు నమ్మటం లేదు. రాత్రంతా వేసామంటే మళ్ళీ కుడి ప్రక్కన వేయమంటావేంటయ్యా అని శిష్యులు అంటున్నారు. ఇంకా గుర్తుపట్టలేదు యేసయ్యని. అందులో ఒక శిష్యుడు అంటున్నారు, పెద్ద ఆయన ఎవరో చెప్తున్నారు కదా, ఆయన మాట విని కుడి ప్రక్కన వల వేద్దాం, ఏం పోయింది, పడితేమో చేపలు అన్నారు ఒకరు. సరే అందరూ కలిసి ఆ వలను ఏం చేశారు? సముద్రంలోకి వేశారు. సముద్రంలోకి వేసేసరికి చెప్పండి ఎన్ని చేపలు పడి? గట్టి చెప్పాలి. 153 గొప్ప చేపలు పడితే వల పిగిలిపోతుందంట. ప్రక్కనున్న వారిని సహాయం అడిగారు. సహాయం అడిగి చేపల్ని దగ్గరికి చేర్చుకున్నారు. పైకి లాగలేకపోతున్నారు. అయితే చేపలు లోన వేసుకున్నారు. అప్పుడు శిష్యులు కొంచెం ఒక్కొక్కరికి మైండ్లో మెదులుతుంది, ఇంత అద్భుతం చేసేది ఎవరో, మన జీవితంలో ఎవరు ఇంత అద్భుతం చేయలేదని మైండ్లో అనుకుంటా ఉన్నారు. అప్పుడు పేతురు గారు ఏమంటున్నారు తెలుసా? ఆయన ప్రభు సుమి. హల్లెలూయా, హల్లెలూయా. మూయబడినటువంటి పేతురు గారి కళ్ళు తెరవబడినాయి.